యోగ దర్శనం కూడా ద్వైత దర్శనమే అంటాడు వ్యాస భగవానుడు ఉత్తర మీమాంసా దర్శనం. ఎందుకని అంటే యోగం అంటే ఉన్న స్థితి ఒకటి ఉండాలి, పొందవలసిన స్థితి ఒకటి ఉండాలి, పొందేవాడు ఒకడు, అంటే సాధ్యం ఒకటి ఉండాలి, సాధన ఒకటి ఉండాలి, సాధకుడు కూడా ఉండాలి. కానీ సిద్ధ దశలో అంటే కర్మ సిద్ధించిన దశలో ఆనంద స్థితి కలిగినప్పుడు అక్కడ ఏకమే ఉంది. భక్తి సిద్ధించిన దశలో ఉన్నది పరమాత్మ, భక్తుడు లేదు, భగవంతుడే ఉన్నాడు, భక్తుడు లేడు, అక్కడ కూడా ఏకత్వమే. అలాగే యోగం సిద్ధించిన దశలో జీవాత్మ లేదు, పరమాత్మ ఒక్కటే ఉన్నది, అప్పుడు కూడా అది ఏకత్వం. కాబట్టి సిద్ధి దశని జ్ఞాన దశని, సాధన దశను ద్వైత దశని పెద్దలు సమన్వయం చేశారు.